హల్లెలూయా. దేవుని నామానికి మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. తొంభై ఒకటవ కీర్తన పదిహేనవ వచనం. శ్రమలో నేను అతనికి తోడై ఉండెదను, అతన్ని విడిపించి అతన్ని గొప్ప చేసేదను. అన్నీ ఉండేటప్పుడు మనుషులు మన చుట్టూ ఉంటారు. ఉద్యోగం రాగానే ఫ్రెండ్స్ వచ్చి ఎవరే పార్టీ ఇప్పించరని చెప్తారు. ఏదైనా వాహనం కొనుక్కోగానే పార్టీ పార్టీ అంటారు. ఏవైనా జాబ్ వచ్చిందనుకోండి, ఒకవేళ నువ్వు అనుకున్నటువంటి లక్కీగా ఒక కోటి రూపాయలు నీకు లక్కీ డ్రాలో తగిలిందనుకోండి, మొత్తం చుట్టాల బంధువులందరూ కూడా ఇంట్లోనే ఉంటారు, ఇంటి దగ్గరే ఉంటారు. కానీ శ్రమలో ఎవరో రారు. బైబిల్ సెలవిస్తుంది, శ్రమలో నేను అతనికి తోడై ఉండేదను. శ్రమలో నీ ఫ్రెండ్స్ నీతో ఉండరు. శ్రమలో నీ భార్య కూడా నీకు సేవ చేసి చేసి ఇసుకి వేసారిపోద్ది. శ్రమలో నీ పిల్లలకి నీవు అసహ్యంగా మారిపోతావు. శ్రమలో ఎవరు కూడా నిన్ను పట్టించుకోరు. కానీ నేను ఆరాధిస్తున్న దేవుడు, నేను ప్రకటిస్తున్న దేవుడు, నేను సేవిస్తున్న జీవము గలవాడు చెప్తున్న వాగ్దానం ఏంటంటే, శ్రమలో నేను నీకు తోడై ఉంటాను, నిన్ను విడిపిస్తాను, నిన్ను గొప్ప చేస్తాను అంటున్నాడు. ఎంత మంచి వాగ్దానం అండి. నీ జీవితంలో ప్రియులారా, నీవు అనుభవిస్తున్న శ్రమలు ఎన్నతగినవి కావు. ఎలాంటి శ్రమైనా కానీ నా దేవుడు నిన్ను విడిపిస్తాడు. ఆయన నీకు తోడై ఉంటాడు, నీ చేయి పట్టుకుంటాడు. షద్రకు మేషాకు అబేద్నెగోలకు శ్రమ వచ్చింది, వదిలేశాడా? నాలుగో వ్యక్తి ఆ అగ్నిగుండంలో ఉన్నాడు. ఆ ముగ్గురు వ్యక్తుల్ని రక్షించాడు. రాజు ఆశ్చర్యపోయాడు, ఒరే మనం ఎంతమందిని పడేసామరా అంటే, అయ్యా ముగ్గురినే పడేసామని. కానీ మరి నాలుగో వ్యక్తి ఎవరు? ఆయనే శ్రమలో నీకు తోడయ్యండి నిన్ను తప్పించు దేవుడు. దానియేలు సింహాల బోలో పడేసినప్పుడు శ్రమ వచ్చింది దానియేలుకి. ఏం చేయాలో తోచలేని పరిస్థితి. సింహాల బోల్లో కూడా దానియేలు ప్రార్థన చేయడం మానలేదు. ఆ శ్రమలో కూడా దానియేలుతో దేవుడు ఉన్నాడు. దానియేలు పక్షమందు దేవుడు నిలబడ్డాడు. దానియేలు కూడా ఉండి శ్రమల నుండి దేవుడు తప్పించి, ఎవరైతే అతని మీద నింద మోపారో, ఎవరైతే అతన్ని హింసించారో, బాధ పెట్టారో వాళ్ళందరినీ ప్రియులారా సింహాల బోల్లో పడేశాడు. నీ భర్త ద్వారా శ్రమ ఎదుర్కొంటున్నావు కదూ, బిడ్డల ద్వారా శ్రమ ఎదుర్కొంటున్నావు కదూ, అత్తగారి ద్వారా శ్రమ ఎదుర్కొంటున్నావు కదూ, కోడల ద్వారా శ్రమ ఎదుర్కొంటున్నావు కదూ, చుట్టుపక్క ఇరుగు పొరుగు వారి చుట్టాల ద్వారా బంధువుల ద్వారా శ్రమ ఎదుర్కొంటున్నావు కదూ, రోగమే నీకు శ్రమగా ఉంది కదూ, అప్పులే నీకు శ్రమగా ఉన్నాయి కదూ, ఆర్థిక సమస్యలే నీ చుట్టూ అలుముకొని ఎటుపోవాలో తెలియలేనటువంటి శ్రమగా ఉన్నాయి కదూ. అది ఈరోజు వాగ్దానం నీ గురించే. శ్రమలో నేను ప్రకటిస్తున్న దేవుడు నీకు తోడై ఉంటాడు, నిన్ను విడిపిస్తాడు, నిన్ను గొప్ప చేస్తాడు, నీ తల పైకెత్తుతాడు. దిగులు పడకు, భయపడకో, ఆయన నిన్ను తప్పిస్తాడు, లేవనెత్తుతాడు. ప్రభు కృప ఈ వాగ్దానం విన్న నీకు అందరికీ ఎల్లప్పుడూ తోడైండును గాక. ఆమేన్.